అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. మరి ఈరోజు మన క్లాస్ రూమ్లో గంగాధర్రావు గారు ఇచ్చేసారు. ఈయన స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ సాధించడం జరిగింది. సో ఈయన జర్నీ ఎలా సాగింది, మన మురళీధర్ క్లాస్ రూమ్ ద్వారా ఆయన జర్నీ ఎలా సాగింది అనేటువంటిది మనం తెలుసుకుందాం.
నా పేరు గంగాధర్రావు, మాది ముమ్మిడివరం, కోనసీమ డిస్ట్రిక్ట్.
మీరు ఈ డిఎస్సిలో విజేతగా నిలబడినందుకు మొదట మీకు congrats sir.
Thank you sir.
ఎంతకాలం నుంచి ప్రిపరేషన్లో ఉన్నారు?
నేను దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి చదువుతున్నాను సార్.
నాలుగు సంవత్సరాల నుంచి చదువుతున్నారు.
నాలుగు సంవత్సరాలు చదువుతున్నాను.
Married?
Married sir.
Okay, నేను ఇక్కడైతే మిమ్మల్ని ప్రధానంగా అడిగేది ప్రశ్న ఏంటంటే, మెథడాలజీ ఎలాగా మీరు చదివారు, మెథడాలజీ ఏ విధంగా గెయిన్ చేశారు స్కోరు?
నేను మెథడాలజీ చదవటం అంటే సార్, నా దగ్గర రెండు టెక్స్ట్ బుక్లు ఉండే సార్. రెండు వేల పద్నాలుగు టెక్స్ట్ బుక్ ఒకటి, రెండు వేల పదహారు టెక్స్ట్ బుక్ ఒకటి ఉండే సార్. ఆ టెక్స్ట్ బుక్లే చదివాను సార్ ఎక్కువ. ఆ తర్వాత మీ మురళీధర్ క్లాస్ రూమ్ యాప్లో నేను మెథడాలజీ క్లాస్ తీసుకున్నాను సార్. సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో తీసుకున్నాను.
ఓకే
అలాగే రెండు సార్లు తీసుకున్నాను సార్ నేను.
ఓకే
రెండు సార్లు తీసుకుని నేను టెక్స్ట్ బుక్ చదివేవాడిని. చదివినప్పుడు కొన్ని డౌట్స్ వచ్చాయి. డౌట్స్ వచ్చేటప్పుడు ఏ టాపిక్లో ఏ డౌట్స్ వచ్చినాయో చూసుకుని అది మనకు కొద్దిగా అర్థం అయిపోతే అప్పుడు మీ యాప్ ఓపెన్ చేసి అది మీ యాప్లో ఏంటంటే రెండు వేల పదహారు టెక్స్ట్ బుక్ లైన్గా వచ్చిందండి, మీరు క్లాస్ లైన్గా పెట్టారు దాంట్లో.
అవునవును.
నేను అది ఎక్కడైతే మనకు డౌట్లు వచ్చినాయో మేము అది ఆ వీడియో తీసుకుని చూసాను సార్. ఒకటి ఒకసారి చూసేవాడిని, అర్థం అయిపోతే రెండోసారి చూసేవాడిని. అలాగా అది అర్థమయ్యేదాకా చూసుకుని అప్పుడు నేను చదివాను సార్. అది అలా చదివి చదివాను సార్ నీకు సార్.
ఓకే ఓకే, కొంచెం అర్థమైనాయా క్లాసులు? నేను చెప్
నాకు బాగా అర్థమైంది సార్. మీరు అంతగా బోర్డు మీద రాసి, మెయిన్ ఏంటంటే రెండు వేల పదహారు టెక్స్ట్ బుక్లో మీరు ఉన్న పాయింట్లన్నీ బోర్డు మీద రాసి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసేవారు సార్.
ఓకే,
నాకు ముఖ్యంగా ఏంటంటే మూల్యాంకనంలో కొంచెం తెలిసేది కాదు. అది మీ వీడియోల్లో కరెక్ట్గా మీరు అన్ని వీడియోలు కూడా మీరు మూల్యాంకనంలో బాగా వీడియోస్ చేసి పెట్టేవారు.
అవును, ఓకే
నేను అన్ని వీడియోలు కూడా చూశాను సార్. చూసి నేను చదివేవాడిని. టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టుకుని మీ వీడియోస్ చూసేవాడిని, చూసి చదివాను సార్.
ఓకే,
చదివి నాకు బాగా అర్థమైంది సార్.
బాగా అర్థం. మొన్న మెథడ్లో ఎంత స్కోర్ చేయగలిగారు?
నాకు ముప్పై ఐదు మార్కులు వచ్చింది సార్.
అబ్బా, ముప్పై ఐదు వచ్చినాయి.
నలభై బిట్లకి ముప్పై ఐదు చేశాను సార్. ముప్పై ఐదు చేశాను సార్.
సో ఈ మూడు టెక్స్ట్ బుక్లు చదవటం వల్ల సబ్జెక్ట్ బాగా అర్థమయ్యేది.
బాగా అర్థమైంది సార్.
నా వీడియో క్లాసులు చూడటం వల్ల.
మీ వీడియో క్లాసులు చాలా హెల్ప్ అయింది సార్. అటు టెట్లో కూడా సార్, టెట్లో కూడా మార్కులు రావడానికి మీ వీడియోస్ చాలా అర్థమైంది సార్. ఇప్పుడు నేను English కూడా తీసుకున్నాను సార్ మీది. ఆవిడ పెద్దరాజు గారు చెప్పారు అది English.
ఆహా, ఓకే, అవునవునవును.
ఆయన చెప్పిందంటే నాకు English లో కొంత పూర్గా ఉండేవాడిని. ఆయన చెప్పిన క్లాసులు అన్నీ విన్నాను నేను. వింటే అప్పుడు చేస్తే అప్పుడు రెండు వేల ఇరవై రెండు టెట్కి నాది నూట పన్నెండు మార్కులు వచ్చింది సార్.
అంతకుముందు ఎన్ని ఉండేవి?
అంతకుముందు నూట ఏడు ఉండేయండి. ఆ తర్వాత నూట నూట పన్నెండుకి వచ్చింది సార్.
నూట ఏడు నుంచి నూట పన్నెండు మార్కులకి మంచి స్కోరే, టెట్లో మంచి స్కోర్.
అవును సార్.
బహుశా ఈ డిఎస్సిలో మీకు ఒక పాయింట్ పెరగడానికి కూడా టెట్ స్కోరు కారణం అయింది.
అవును సార్. అవును సార్. అవును సార్.
టెట్ మిమ్మల్ని నిలబెట్టిందని చెప్పొచ్చు.
అవును సార్.
ఓకే గంగాధర్రావు గారు, కంటెంట్కి సంబంధించి ఎలా చదివారు? రోజులో ఎన్ని గంటలు చదివేవారు?
సార్ నేను కంటెంట్ అంటే సార్ నేను ఎక్కువ శాతం కంటెంట్ చదివాను సార్. కంటెంట్ ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాను. అందులో కూడా ఎక్కువ ఇంటర్మీడియట్ చదివాను సార్.
ఓకే.
నేను చాలా ఎక్కువ ఇంటర్మీడియట్ చదివాను. లోయర్ని కొద్దిగా నెగ్లెక్ట్ చేశానండి. అది ఈ రోజు నాకు కొంచెం తక్కువ మార్కులు రావడానికి కొంచెం కారణం అదే అనుకుంటాను.
ఎందుకని లోయర్ లెక్చర్ నాకు నాకు తెలుసానా లేకపోతే
అంటే లో లోయర్లో తక్కువ కదా, పెద్ద ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వకుండా కొద్దిగా ఒకసారి చదివిన వచ్చేస్తుంది అన్న కొంత కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి నేను
ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల?
లోయర్కి కొద్దిగా తక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఎక్కువగా జాగ్రఫీ చదివాను సార్. జాగ్రఫీ టెక్స్ట్ బుక్లు రెండు, తర్వాత హిస్టరీ ఒకటి. అంటే నేను రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో ఎందులో అయితే నాకు మార్క్స్ తక్కువ వచ్చినాయో దాన్నే ఎక్కువ చదివాను సార్ నేను. నాకు అప్పుడు జాగ్రఫీలోను హిస్టరీలోను కొంత మార్కులు తక్కువ రావడంతో నేను ఎక్కువగా అదే చదివాను సార్.
రైట్, దాన్ని పట్టుకున్నారు. రైట్. అంటే మీరు ఇంటర్మీడియట్ మీద పెట్టిన దృష్టి సిక్స్త్ టు టెన్త్ కూడా పెట్టుంటే ఇంకొక నాలుగు మార్కులు వచ్చిండే.
అంటే నాకు ఇంకా ఎక్కువ వచ్చింది సార్. అవును సార్.
మరి యాక్చువల్ నేను యూట్యూబ్లో చాలాసార్లు చెప్పాను, పాము చిన్నదైనా కర్ర పెద్దది వాడాలండి.
అవును సార్. అవును సార్. అవును.
సిక్స్త్ క్లాస్కి ఎంత ప్రాధాన్యత ఇస్తామో ఇంటర్ కూడా అంతే ఇవ్వాలి.
అవును సార్. అవును సార్.
కాకపోతే ఏంటంటే మీ యొక్క అనుభవాలు, గత అనుభవాల రీత్యా కొంచెం ఈజీ.
అవును సార్.
అంటే మీరు ఒప్పుకున్నారు కదా, కొంచెం over confidence, sixth to tenth మందే కదా, మన ఇంట్లో పిల్లడే కదా అన్నట్టుగా అనుకున్నారు.
అవును sir. over confidence తోటి. అవును. అవును సార్.
రైట్. ఎనీహో సక్సెస్ అనేది అవసరం ఇక్కడ. మనం ఏ మార్గంలో వెళ్ళామనేది నాలుగు సంవత్సరాలు ఒక ఎత్తు, ఎగ్జామ్కి ముందు ఒక ఎత్తు కదా మనకి.
అవును సార్. అవును సార్. అవును.
అది నాలుగు నెలలు మూడు నెలలు అప్పుడు ఎలా జరిగింది మీ ఈ ప్రయాణం?
అవును సార్. అంటే నేను లాస్ట్ టైము రెండు వేల జగన్ గారు వేసిన డిఎస్సికి స్టార్ట్ చేశాను సార్. అప్పుడు డిసెంబర్లో ఎప్పటి నుంచి అప్పుడు స్టార్ట్ చేసి అప్పటి నుంచి సార్ నేను ఇంట్లో నేను ఒక్కనే ఉండేవాడిని సార్.
ఓకే.
నేను ఒక్కనే పెట్టుకుని నేను ఒక్కనే ఉండి ఇంకా ఇంకా బయటికి వచ్చే అవకాశం తక్కువ అండి.
ఓకే
నేను బయటకు రాకుండా ఇంక ఇంట్లోనే కూర్చొని చదువుకున్నాను సార్.
ఓకే. అంటే ఎవరు డిస్టర్బెన్స్ లేకుండా మీ పిల్లడు పిల్ల మేడం గారు వేరే చోట నుంచి ఇంక తప్పదులే, ఖచ్చితంగా ఆ సమయంలో సన్యాసం చేయవలసింది.
ఇంక ఇంకెవరో డిస్టర్బెన్స్ ఉండేది కదా సార్. ఇంకా వాళ్ళు వాళ్ళని వేరే వాళ్ళ అమ్మ వేరే చోట పెట్టి సార్. అవును సార్.
ఇంకా అలా చేశారు కాబట్టి ఈరోజు మంచి స్కోరు సాధించారు.
చేసి అవును సార్.
అంటే రోజు అన్ని సబ్జెక్ట్ చదివేవారా?
లేదు సార్, నేను అన్ని సబ్జెక్టులు అంటే నేను కంటెంట్ అయితే సార్ కంటెంట్ అయిపోయింది. కంటెంట్ ఎక్కువ ప్రాధాన్యత కంటెంట్స్ ఇచ్చేవాడిని, కంటెంట్కి మెథడాలజీకి ఇచ్చేవాడిని. కానీ methodology daily sir three hours చదివాను సార్.
ఆహా, ఓకే.
అది టైం వేసి ఏంటంటే నేను మధ్యాహ్నం చదివాను సార్. నేను మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల దాకా చదివాను సార్.
మధ్యాహ్నం చదివారు. ఓకే. కొంతమంది ఉదయం చదువుతారు, అంటే మన యొక్క
అవును సార్. నేను నాకు ఉదయం చదివితే కొద్దిగా సరిగ్గా వచ్చేది కదా సార్, ఎక్కేది కాదు.
మానసిక స్థితి బట్టి మధ్యాహ్నం చదివేవారు.
నేను మధ్యాహ్నం పెట్టుకున్నాను. అది రెండు గంటల నుంచి ఐదున్నర పావుతక్కువ దాకా చదివాను సార్.
ఓకే, చదివారు.
అప్పుడు కంటెంట్ ఉదయం చదివాను, ఎక్కువ కంటెంట్ చదివాను సార్.
కంటెంట్ ఉదయం చదివారా? ఓకే.
కంటెంట్ మా ఉదయం ఐదున్నరకి లేసేవాను సార్.
ఎక్కువ మొత్తం వైట్.
ఐదున్నర నుంచి ఎనిమిది గంటల దాకా చదివాను సార్ కంటెంట్.
ఓకే.
మరలా తొమ్మిది గంటలకు స్టార్ట్ చేసాను సార్. మళ్ళీ తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట దాకా చదివానండి.
ఆహా, ఓకే.
ఒంటి గంట దాకా చదివాను సార్. తర్వాత మళ్ళీ రెండు గంటల నుంచి ఒక గంట బ్రేక్ తీసుకుని రెండు గంటల నుంచి పావుతక్కువ ఆరు దాకా నేను మెథడాలజీ చదివాను సార్.
మూడు గంటలకి. రైట్.
మళ్ళీ సెవెన్ సెవెన్ థర్టీకి మళ్ళీ స్టార్ట్ చేసేవాను సార్.
అప్పుడు కంటెంటా లేకపోతే కంటెంట్ ఈ జీకే కరెంట్ అఫైర్స్ అయినా?
అప్పుడు కూడా కంటెంట్ చదివాను సార్. జీకే నేను జీకే కరెంట్ అఫైర్స్ చాలా తక్కువ చదివాను సార్.
రైట్.
విద్యా దృ విద్యా దృక్పథాలు బాగా చదివారు.
తర్వాత విద్యా దృక్పథాలు బాగా ఎక్కువ చదివాను సార్.
ఓకే.
విద్యా దృక్పథాలు బాగా ఎక్కువ చదివాను. సైకాలజీ కూడా బాగా చదివాను sir.
ఒక G K current affairs ఇంకా అవుట్ అవుటర్ సబ్జెక్ట్ కాబట్టి మీరు రైట్.
G K current affairs కొంచెం తక్కువ చదివాను సార్. అవుట్ ఆఫ్ సబ్జెక్ట్ కాబట్టి దానికి తక్కువ ప్రాధాన్యత ఇచ్చాను సార్.
ఏదైనా మరి ఈరోజు మంచి విజయం సాధించారు మీరు. ఆ, చాలా సంతోషం. మీ విజయంలో నేను చెప్పినటువంటి మెథడాలజీ క్లాసులు, మా పెద్దిరాజు గారు ఇచ్చినటువంటి వీడియో క్లాసులు, అలాగే ఆన్లైన్లో నేను ఇచ్చిన కొన్ని మోటివేషనల్ క్లాసులు మీకు ఉపయోగపడ్డాయని చెప్పారు.
అవును.
చాలా సంతోషం. ఆ, మీరు కష్టపడ్డారు కాబట్టి ఈరోజు మీరు చక్కగా ఉద్యోగంలోకి రా రాబోతున్నారు, ఆల్రెడీ వచ్చేసారు కూడా. సో ఈ సందర్భంగా మీకు మరొక్కసారి కంగ్రాట్స్ చెప్తున్నాను. Okay sir, bye.
Thanks thank you sir.